సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదం చిత్ర పరిశ్రమలో రోజురోజుకు మరింత ముదురుతోంది. నిర్మాతలకు, ఫెడరేషన్ నాయకులకు మధ్య చర్చలు, వాగ్వాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు సాగుతున్నాయి. ఈ క్రమంలో సినీ కార్మికులు కోరుతున్న 30% వేతనాల పెంపుపై తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి 4 ప్రతిపాదనలను సూచించింది. కాల్షీట్ వేళల్లో మార్పులు, నాన్ మెంబర్స్ను తీసుకోవడం, ఆదివారం సింగిల్ కాల్షీట్ ఇవ్వడం, డాన్సర్లు, ఫైటర్లను తీసుకోవడంలో నిష్పత్తి అంశాలను కార్మిక శాఖ ద్వారా ఫిల్మ్ ఫెడరేషన్ నాయకులకు వివరించారు. నిర్మాతల ప్రతిపాదనలపై 24 యూనియన్లలోని అధ్యక్ష, కార్యదర్శులతో సమాలోచనలు చేసిన ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఇవాళ మరోసారి నిర్మాతల మండలిని సంప్రదించాలని నిర్ణయించారు. ఆ ప్రతిపాదనలకు తమకు అర్థం కావడం లేదని, కేవలం వేతనాలు పెంచడం, పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజు చెల్లించడమే తమ డిమాండ్ అని తెలిపారు. సినీ కార్మికుల వేతనాల పెంపు వివాదంపై నిర్మాతలంతా అగ్రహీరోలను సంప్రదిస్తున్నారు. మంగళవారం చిరంజీవితో సమావేశమైన సమస్యను వివరించిన నిర్మాతలు బుధవారం ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ వద్ద నందమూరి బాలకృష్ణను కలిసి పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలను వివరించారు. పలు సూచనలను బాలకృష్ణ చేసినట్లు కార్యదర్శి ప్రసన్న కుమార్ తెలిపారు.
ఇండస్ట్రీలో నిర్మాత బాగుండాలి, నిర్మాత బాగుంటేనే కార్మికులమైనా ఎవరమైనా అందరం బాగుంటాము అని ఆయన క్లియర్గా చెబుతూ ఎంత నెంబర్ ఆఫ్ డేస్ తక్కువ తగ్గించుకుని మనం వెళ్తే అంత బాగుంటుంది, ఎంతమంది అవసరమో అలా పెట్టుకుని ఇది చేసుకోవాలి. ఇవాళ ఇండస్ట్రీ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేయాలి. ఈ కోఆపరేట్ చేసే ఇదిలో నేను డెఫినెట్గా ఇండస్ట్రీ పరంగా నిర్మాతని ప్లస్ అందరినీ బాగుండేట్టు నేను చూసుకుంటా. నేను కూడా ఇక నుంచి సంవత్సరానికి నేను 4 సినిమాలు యాక్ట్ చేస్తానని చెబుతూ ఇండస్ట్రీలో ఉన్న ఈ సమస్యలకు డెఫినెట్గా పరిష్కార దిశగా నా వంతు నేను కృషి చేస్తాను. డెఫినెట్గా అందరూ కూడా ఇండస్ట్రీలో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అదే చెప్పారు ఆయన.